హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు, వర్ష ప్రభావం, ఇంకా తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత గురించి చర్చించుకుందాం. ఈరోజు రాత్రికి మొంతా తుఫాను ప్రభావం రెండు రాష్ట్రాల నుంచి పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాగ్పూర్ దగ్గర కేంద్రీకృతమై ఉన్నది. దీని కారణంగా నార్త్ తెలంగాణలో తక్కువ గాలులతో కూడిన తేలికపాటి వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. భారీ వర్షాలు ఉండవు. ఇక చూసుకుంటే తెలంగాణలో పగటిపూట సాధారణ ఉష్ణోగ్రత, రాత్రిపూట చలి తీవ్రత క్రమేపీ పెరుగుతుంది. ఈ చలి తీవ్రత గురించి రాబోయే వీడియోలో తెలుసుకుందాం. మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు తీరం దాటకముందు కోస్తా ఆంధ్రాలో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. తీరం దాటిన తర్వాత తెలంగాణలో భారీ వర్షాలు కురిశాయి. దీని కారణంగా ఈరోజు సాయంత్రానికి కృష్ణా గోదావరిలో వరద ప్రవాహం పెరుగుతుంది. దీని మూలంగా కృష్ణా గోదావరి డెల్టా రీజియన్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ముంపు ప్రాంతాలు మునిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాయలసీమలో కురిసిన వర్షాల కారణంగా పెన్నా నదిలో కూడా ఒక మోస్తరు వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో వర్షపాతానికి కారణం సముద్రంపై నుంచి వచ్చిన తేమగాలులు అల్పపీడన ప్రాంతానికి వెళ్ళడం. దీని కారణంగా అత్యధిక వర్షపాతం నమోదైంది. ఇది కూడా మనం నిన్నటి వీడియోలో క్లియర్గా చెప్పుకున్నాం. ఇకపోతే ఉత్తర కోస్తా ఆంధ్రాలో ఈరోజు ఒకటి రెండు చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఇక అక్టోబర్ పదహైదున ప్రవేశించిన ఈశాన్య ఋతుపవనాల కారణంగా మొంతా తుఫానుతో భారీ వర్షాలు కురిశాయి. దాంతో మొదటి స్పెల్ ఈ ఋతుపవనాలు కంప్లీట్ అయ్యింది. నైరుతి ఋతుపవనాలు కానీ ఈశాన్య ఋతుపవనాలు కానీ స్పెల్తో అంటే గ్యాప్ ఇచ్చి ప్రభావం చూపిస్తుంటాయి. అలాగే ఈ ఈశాన్య ఋతుపవనాలు మొదటి స్పెల్ పూర్తయింది. మళ్ళీ నవంబర్ నాలుగవ తారీఖున రెండవ స్పెల్ ఈశాన్య ఋతుపవనాలు మొదలవుతాయి. అప్పుడు దక్షిణ కోస్తా వైపు వర్షాలు మొదలవుతాయి. అప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉండవు, పొడి వాతావరణం ఉంటుంది. నవంబర్ రెండున దీని గురించి పూర్తి స్పష్టత వస్తుంది. అప్పుడు దాని గురించి చర్చించుకుందాం. ఇక అండమాన్ ప్రాంతంలో తేమతో కూడుకున్న దట్టమైన మేఘాల సమూహం ఉంది. ఇది ఏ విధంగా మారుతుంది అనేది రాబోయే వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకైతే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకురాగలం. Thank you.